అపర తిరుపతిగా విలసిల్లుతున్న ఆదిశిలా క్షేత్రం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మా ఊరు మా గుడి కార్యక్రమంలో జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల్ నియోజకవర్గంలో మల్దకల్ మండల కేంద్రంలో వెలిసిన స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మల్దకల్ తిమ్మప్ప క్షేత్ర మహిమ. జోగులాంబ గద్వాల్ జిల్లా మల్దకల్ మండల కేంద్రంలోని స్వయంభూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అపర తిరుపతిగా విలసిల్లుతూ భక్తులను అలరిస్తున్నది. ఈ ప్రాంతం వారు కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుపతి వెళ్లరు. ఇంతేకాక ఈ గ్రామంలో పై అంతస్తు కూడా నిర్మించరు. ఈ దేవాలయం ప్రధానమైనది. తిరుపతిలో శ్రీనివాసుడు వెలియకముందే ఇక్కడ స్వామివారు అనిరుద్ధ రూపంలో వెలిశాడని చరిత్ర చెబుతున్నది. గద్వాల్ను పరిపాలించిన సోమనాద్రిరాజు హయాంలో ఈ దేవాలయం గుర్తించబడినది. అప్పటి నుండి విశేష పూజలు జరుగుతున్నాయి. ప్రతి డిసెంబర్ నెలలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ఆలయానికి సమీపంలో దేవరగట్టుపై 120 అడుగుల ధ్యానముద్రలో ఉన్నటువంటి ఈశ్వర విగ్రహాన్ని నెలకొల్పడానికి చర్యలు తీసుకుంటున్నారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవాలయం మరింత అభివృద్ధి చెందుతూ అపర తిరుపతిగా విలసిల్లుతున్నది. వ్యవస్థాపక వంశీయులు ప్రహ్లాదరావు, ఈవో సత్యచంద్రారెడ్డి ఆధ్వర్యంలో దేవాలయానికి అన్ని సౌకర్యాలు కల్పించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు.
శ్రీమాతాయై నమః.
వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో.
అది ఎంతో మహిమాన్వితంగా ఒక్క దీపం ఇక్కడ వెలిగిస్తే 1000 దీపాలు వెలిగించినటువంటి పుణ్యం అని చెప్పి చెప్తారు. ఇక్కడ ఒక్కరికి అన్నదానం చేస్తే 1000 మందికి అన్నదానం చేసినటువంటి పుణ్యం అని కూడా చెప్తారు. కాబట్టి ఈ కోటి దీపోత్సవం ముగింపు కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా చేయడం నిశ్చయించుకున్నాము. మరి అంతేకాక ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో డిసెంబర్లో పౌర్ణమి రోజున 30వ తారీఖున అంగరంగ వైభవంగా లక్షలాది జనంతో రథోత్సవం జరుగుతుంది. మరి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యంగా మేము 5 కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాము. ఐజా గద్వాల రోడ్డులో ఆర్చి గేటు దాదాపు 30 లక్షలతో భక్తులతో సేకరించి దాన్ని భూమి పూజ చేసి ముగించాలని ఒక సంకల్పం మొదటిదిగా భావిస్తున్నాను. మరి రెండవది, ఐజా గద్వాల రోడ్డు నుంచి కూడా దేవాలయం వరకు దాదాపు 1.5 కిలోమీటరు డబల్ రోడ్డు ఉంది. ఆ 64 ఫీట్ల రోడ్డులో 4 ఫీట్ల డివైడర్ తీసుకొని 12 విగ్రహాలు మహనీయులవి, పోతన, అన్నమయ్య, త్యాగరాజు, మీరాబాయ్ అటువంటి మహిమాన్వితులైనటువంటి మహాభక్తులు వారి యొక్క విగ్రహాలను 12 విగ్రహాలు పీఠాలు తయారు చేయడం జరిగింది.
ఓం నమో వెంకటేశాయ. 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 ఓం నమో.
నమో వెంకటేశాయ.
ఈ 5 కార్యక్రమాలు దిగ్విజయంగా చేయాలని, ఆ శిల వచ్చిన తర్వాత వాటిని సుందరంగా ధ్యాన ముద్రలో శివుని 120 అడుగుల ఎత్తులో 60 ఫీట్ల విగ్రహంతో భూమి నుండి 180 అడుగుల ఎత్తులో ధ్యాన ముద్రలో శివుని ఏర్పాటు చేయుటకు పెద్దలు, గురువులు, యతులు, మహానుభావులు ఎందరో ఆశీర్వాదంతో, ముఖ్యంగా భక్తుల సహాయ సహకారాలతో ఇది ముగించడానికి ఈ 5వ పనిగా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇటువంటి మహిమాన్విత క్షేత్రము త్రివేంద్రంలో 3 ద్వారాల్లో విష్ణువుని ఏ విధంగా అయితే దర్శించుకుంటామో ఇక్కడ కూడా 3 ద్వారాల్లో, మధ్య ద్వారంలో అమృతరూపుడు, ఎడమవైపు ద్వారంలో లక్ష్మీదేవి, కుడివైపులో విష్ణువు, పద్మావతి, నాభేందు బ్రహ్మ, వెనక భాగంలో అదే శిలలో వరాహస్వామి, పశ్చిమమున ఆంజనేయ స్వామి ఉద్భవించడం త్రివేంద్రానికి సమానంగా ఈ క్షేత్రం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా ఇది క్షేత్రపాలకుడు ఈశ్వరుడు కాబట్టి ఇక్కడ ఈశ్వరుడు ధ్యానముద్రలో తపస్సు చేయడం వల్ల శ్రీనివాసుడు తిమ్మప్ప వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఇది మహిమాన్విత క్షేత్రం చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇక్కడ ఆ ధ్యానముద్రలో శివుని ఏర్పాటు చేయడకు సంకల్పించుకున్నాము. మరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ సాంగ్రి సేవకం నిత్యం ఉసురాత కులోద్భవం వాసమాది శిలాక్షేత్రం శేషదాసం గురుం భజే. శ్రీ ఆదిశిలాక్షేత్రం బ్రహ్మాండ పురాణంలో సాక్షాత్తు వ్యాస భగవానుడు రాసినటువంటి మహిమాన్విత క్షేత్రం. మొట్టమొదటి ఈ సృష్టి యందు శిల అనే పదార్థాన్ని సృష్టించినప్పుడు అప్పుడు ఈ ఈ శిలయందు సాక్షాత్తు భగవంతుడు ఉద్భవించినట్టు మనకు చరిత్ర చెబుతుంది. మరి ఈ ఆదిశిలాక్షేత్రంలో ఎందరెందరో మహానుభావులు, జగన్నాథదాసులు, గోపాలదాసులు, విజయదాసులు, పురంధరదాసులు, మహనీయులు అందరూ కూడా నడియాడిన జాగా అని చెప్పి సాక్షాత్తు అప్రోక్ష జ్ఞాని శేషదాసులు ఇక్కడ తపస్సు చేసి గంగను ఉద్భవించేసినటువంటి స్థల మహత్యం ఇక్కడ ఉంది. మరి అదేవిధంగా ఈ క్షేత్రం త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుడి నాభేందు కూడా ఇక్కడ విష్ణు దగ్గర మనకు కనపడతాడు. మరి సాక్షాత్తు క్షేత్రపాలకుడు ఈశ్వరుడు కావున క్షేత్ర పాలకుడు ఈశ్వరుడు తపస్సు చేసి దశావతారాలు సృజించడం వల్ల ఇక్కడ శిలయందు అనిరుద్ధ రూపంలో అభిన్నంగా, తిరుపతికి అభిన్నంగా ఎడమవైపు లక్ష్మీదేవి, కుడివైపు విష్ణువు, పద్మావతి, నాభేందు బ్రహ్మ, వరాహస్వామి, పశ్చిమమున ఆంజనేయ స్వామి ఒక శిలలో ఉద్భవించడం దేశ చరిత్రలో ఏ దేవాలయం లేదని చెప్పవచ్చును. మరి ఇటువంటి మహిమాన్విత క్షేత్రంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ఈ సంవత్సరం కరోనా ఉందన్న వలన డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ శానిటేషను, మరి అదేవిధంగా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా బ్రహ్మోత్సవాలు రాబోతున్నాయి. శిలా విగ్రహాలను స్థాపిస్తున్నాము. ఎందుకంటే శిలా విగ్రహానికి ఒక ప్రత్యేకత, ఒక్కసారి శిలా విగ్రహం స్థాపిస్తే అది 1000 ఏళ్ళ చరిత్ర ఉంటుంది, దాని ఆయుష్ 1000 ఏళ్ళు అని అంటారు. కాబట్టి అటువంటి విగ్రహాలు 12 విగ్రహాల త్వరలో డిసెంబర్లో మా ప్రియతమ నాయకులైనటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారు, మా ప్రియ గురువులైనటువంటి సుబుధేంద్ర మంత్రాలయ పీఠాధిపతులు కరకమలముచే ప్రారంభించడానికి అన్ని ముస్తాబులు చేస్తున్నాము. అది రెండవ పనిగా భావించి, మూడవ పనిగా ఇక్కడ అపరోక్షజ్ఞాని శేషదాసులు వంశస్థులైనటువంటి ధీరేంద్రదాసు వారి భార్య అయిన జ్యోతి ఒక సత్సంకల్పంతో శేషదాసుల ప్రేరణతో దాదాపు 10-12 లక్షల రూపాయల ముందు భాగమున షెడ్ వేయించడం జరిగింది. దాన్ని కూడా ప్రారంభిస్తాము మూడో పనిగా. మరి ఇక నాలుగో పనిగా వెండి దాదాపు ఒక భక్తుడు 30 కేజీల వెండి దేవుడికి ఇవ్వడం జరిగింది. దాన్ని తీసుకొని మిగతా భక్తులచే వెండిని సేకరించి 108 కేజీల వెండితో అమృత రూపునికి, లక్ష్మికి, విష్ణువుకు, వరాహస్వామికి, పశ్చిమ ఆంజనేయ స్వామికి, శివునికి వెండి తొడుగులు తొడిగితే బాగుంటుందని భక్తుల కోరిక మేరకు ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేయడానికి నాలుగో పనిగా తీసుకున్నాము. మరి అంతేకాకుండా అతి త్వరలో బ్రహ్మోత్సవం వరకు ఈ రథం, బ్రహ్మోత్సవ రథం కదిలే వరకు అక్కడ శిలా విగ్రహం ఒకటి తిరుపతి నుంచి పీలేరు దగ్గర దాదాపు 40 అడుగుల ఎత్తులో ధ్యానముద్రలో శివుని విగ్రహం కొరకు తెలంగాణ గవర్నమెంట్ ద్వారా ఆంధ్ర గవర్నమెంట్కి రాయడం జరిగింది. దానికి పర్మిషన్ కూడా రావడం జరిగింది. శిలా విగ్రహం ఉచితంగా ఇవ్వడానికి ఆంధ్ర గవర్నమెంట్ ఒప్పుకుంది. మరి ఆ శిలను కూడా తిరుపతి నుంచి పీలేరు నుంచి కదిలించడానికి అన్ని హంగులతో ఏర్పాటు చేయటకు సర్వశక్తులు వడ్డీ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో.
వెంకటేశాయ. ఓం నమో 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 వెంకటేశాయ.
విశిష్టాద్వైతాల ద్వారా ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. ఏ దేవాలయమైనా ఒక సాంప్రదాయం మాత్రమే ఉంటుంది. ఇక్కడ మధ్వాచార్యులు ఆంజనేయ స్వామి స్వరూపము, మరి అదేవిధంగా శంకరాచార్య అంశమైనటువంటి ఈశ్వరుడు తప చేయడం వల్ల శంకరాచార్య గారు, మరి విశిష్టాద్వైతం ఉండటం వల్ల ఇక్కడ రామాచార్య వారు సాంప్రదాయాలు కూడా నిత్యంగా క్షేత్రంలో దర్శించుకొని ఒక్క దీపం వెలిగిస్తే 1000 దీపాలతో సమానమని, ఒక్కరికి అన్నదానం చేస్తే 1000 మందికి అన్నదానం చేసినటువంటి పుణ్యం వస్తుందని, ప్రతి ఒక్కరు కూడా ఇది అపర తిరుపతి అని, సాక్షాత్తు భగవంతుడు ఇక్కడ ఉద్భవించినాడని. ఇక్కడ విశేషం ఏంటంటే తిరుపతికి ఇక్కడ నుండి పోవడం జరగదు. ఎందుకంటే అభిన్నంగా ఇక్కడ దేవుడు అనిరుద్ధ రూపంలో ఉన్నాడు కాబట్టి, ఒక సాంప్రదాయం సమాన క్షేత్రం అని వ్యాస భగవానుడు అన్నాడు కాబట్టి ఇక్కడే దేవుడు ఉన్నాడని చెప్పి తిరుపతికి పోవడం ఇక్కడ జరగదు. ఎవరైనా తీసుకొని పోతే పోతారు కానీ సొంత ఖర్చులతో ఇక్కడ ఈ ఊరు వాళ్ళు ఎవరు తిరుపతికి పోవరని చెప్పి చెప్తాము. మరి అదేవిధంగా తిరుపతిలో మాడవీధులు ఏ రకంగా ఉన్నాయో ఇక్కడ తేరు బజార్ అని చెప్పి గుడి నుంచి దశమకట్ట అనే ప్రాంతం ఉంది. అంతవరకు ప్రతి నిత్యం కూడా ఉత్సవ విగ్రహాలు ఊరేగింపుగా తీసుకొని మొక్కుబడిగా పోతారు. మరి కింది నుండి పైనుండి రెండు అంతస్తులు కట్టడం వల్ల పైనుండి దేవుణ్ణి చూడకూడదని చెప్పి ఇక్కడ ఒకటే అంతస్తుగా ఉంటుంది ఊరు మొత్తము. ఈ రెండు ఆచారాలు ఇక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటిస్తారని తెలియజేస్తూ, కాబట్టి ఇటువంటి మహిమాన్విత క్షేత్రము, సాక్షాత్ త్రిమూర్తి క్షేత్రము, హరిహర క్షేత్రము, చిదంబరానికి, త్రివేంద్రానికి, తిరుపతికి, అహోబిళానికి, శ్రీశైలానికి సమానమైన క్షేత్రం కాబట్టి ప్రతి ఒక్క భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకొని వారి మనో కోరికలను నెరవేర్చుకోవాలని, ఆ భగవంతుడు ఈ కరోనాను అతి త్వరగా పారదోలాలని చెప్పి కోరుతూ లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి, సర్వేజనా సుఖినో భవంతు అని ఇది అపర తిరుపతి కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
Aditya 999.
Aditya 999 TV వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను పట్వారి శ్రీ కృష్ణమాన్య పట్వారి ప్రహ్లాదరావు దేవాలయ వంశస్థులుగా ఇక్కడ దేవాలయ చైర్మన్గా పనిచేస్తున్నాను. అందరి యొక్క ఆశీర్వాదంతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలని మరొక్కసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Satyachandrareddy, executive officer, endowment department, Shri Swayambhu Lakshmi Venkateswara Swamy దేవస్థానం, మల్దకల్. ఈ దేవస్థానము అతి పురాతనమైన దేవస్థానము. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన దేవస్థానంలో ఇది ఒక దేవస్థానం. ఇది క్షేత్రంగా భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ వాళ్ళు కోరిక నెరవేరిన వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఇక్కడ దినదిన అభివృద్ధి చెందుతున్నది. భక్తుల సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టినాము. ఈ దేవస్థానము నల్ల సోమనాద్రి రాజుల వారి వంశస్థులు నిర్మించినట్లు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆచార వ్యవహారాలు వేరే ఉంటాయి. ఇక్కడ దేవాలయము పూర్వీకుల నుంచి కూడా బొయ్య పూజారులు ఇక్కడ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ ఆచార వ్యవహారాల ప్రకారంగా నిర్వహిస్తుంటారు. వాళ్ళు కూడా 9 మేటీలు, ఇప్పుడు 900 మంది అయ్యారు. వాళ్ళు కూడా వారానికి ఒకరు వచ్చేసి వారం రోజులు ఇక్కడే ఉండి పూజలు నిర్వహించి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. స్వామివారి నిత్య కార్యక్రమాలు కూడా అతి వైభవంగా నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరము
December.
December మాసంలో బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ఉంటాయి. బ్రహ్మోత్సవ కార్యక్రమాలకి 4 రాష్ట్రాల నుంచి కూడా పబ్లిక్ వస్తుంటారు.
Covid.
Covid నిబంధనలకు అనుగుణంగానే ఈసారి కూడా జాతర నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గుంపులు గుంపులు ఉండము, మాస్కులు ధరించాలి కంపల్సరీ, శానిటైజర్ యూజ్ చేయాలి. కోవిడ్ నిబంధనల ప్రకారంగానే ఇక్కడ జాతర నిర్వహించబడుతుంది. దర్శనానికి కూడా కోవిడ్ నిబంధనల ప్రకారంగానే పంపించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాలి. దాంతో అందరి ఆరోగ్యము ఇంపార్టెంటే కాబట్టి అందరు కూడా సహకరిస్తే మేము కోవిడ్ నిబంధనల ప్రకారంగా దర్శనానికి ఏర్పాట్లు చేయగలం.